ఎన్నో ఏళ్లుగా ప్రేమించుకొని ఆ ఒక్క కారణంతో వరుణ్ కుటుంబంతో రద్దు చేసుకుంటున్న Lavanya త్రిపాఠి నిశ్చితార్థం మనందరికీ తెలిసిన విషయమే. అందాల రాక్షసి సినిమాతో ఎంతో పద్ధతి గల అమ్మాయిగా పరిచయమైన లావణ్య ఉత్తరప్రదేశ్కి చెందిన బ్రాహ్మణి కుటుంబంలో పుట్టింది. కుటుంబ సభ్యులు అందరూ ఎడ్యుకేషన్ వైపు ఎంతో ఆరితేరి ఉన్నప్పటికీ లావణ్యకి మాత్రం హీరోయిన్ అవ్వాలనే ఒకే ఒక్క కల మోడలింగ్ వైపు అడుగులు వేసేలా చేసింది. అలా మోడలింగ్ చేస్తూనే హీరోయిన్గా తెలుగులో అవకాశాలని సంపాదించుకుంది. అందాల రాక్షసి వంటి ఎన్నో సినిమాల్లో నటిస్తూనే మిస్టర్ సినిమాతో వరుణ్తో ప్రేమలో పడింది. ఆ తర్వాత అంతరిక్ష మూవీతో వీరిద్దరూ ప్రేమ వ్యవహారాన్ని కాస్త పెళ్లి వరకు చేరవేర్చుకోవాలనుకున్నారు. అలా ఈ జూన్న ఎంతో ఘనంగా ఎంగేజ్మెంట్ కూడా జరుపుకున్నారు. మెగా ఇంట ఒకవైపు పెళ్లి వేడుకలు, ఇంకొక వైపు విడాకుల వార్తలు, ఇలా సోషల్ మీడియాలో మెగా కుటుంబం విపరీతంగా ట్రోలింగ్స్లో నడుస్తూ ఉంది. అయితే అందరికీ తెలిసిన విషయమే, పుట్టింట్లో ఆడపిల్లలు ఉన్న ఇంటికి ఏ కుటుంబం కూడా కోడలుగా పంపించాలని అనుకోదు. ఇకపోతే బ్రాహ్మణి కుటుంబానికి చెందిన లావణ్య ఇంటికి కూడా ఇటువంటి ఎంతో బలంగా నమ్ముతూ ఉంటారు. ఈ భాగంగానే Lavanya త్రిపాఠి నిశ్చితార్థాన్ని రద్దు చేసుకోవడానికి కుటుంబ సభ్యులు ముందడుగు వేస్తున్నట్లు, వరుణ్ కూడా ఈ పెళ్లి వద్దనుకోవడానికి Lavanya త్రిపాఠి చేసిన ప్రవర్తనే అంటూ కూడా వార్తలు వైరల్గా మారుతూ ఉన్నాయి. అయితే ప్రస్తుతం ఇరు కుటుంబాలు మాట్లాడుకుంటూ ఈ నిశ్చితార్థాన్ని రద్దు చేసుకోవడానికి సిద్ధమవుతున్నట్లు వార్త ఫిలిం నగర్లో తెలియడంతో నెటిజన్స్ అయితే వీరిద్దరిని ఎంతగానో ఇష్టపడడం మొదలుపెట్టినప్పటి నుండి ఇటువంటి వార్త వైరల్గా మారడం సహించలేకపోతున్నారు.